కలం స్నేహం కవితల హారం, హరివిల్లుల సంబరం. హాయ్, హలో, నమస్తే, శుభోదయ్, ఆదాబ్, వణకం. Welcome to కలంస్నేహం. కలంస్నేహం అనుబంధ సమూహ మిత్రులు మరియు శ్రేయోభిలాషులందరికీ మా నమస్సులు. బిజీ బిజీ గజిబిజీ లైఫ్లో కాసేపైనా పచ్చని పూదోటల్లో విహరించాలని ఎవరికుండదు? ఇటు అటు సెల్ ఫోన్ హారన్ మూతలతో చెవులు చిల్లులు పడుతున్న ఓ చక్కని వినసంపైన పాట వినాలనో పాడుకోవాలనో ఎవరికుండదు? మనసును కాసేపైనా మెస్మరైజ్ చేసుకోవాలని ఎవరికుండదు? అందాల హరివిల్నే కుంచగమలచి విరభోణీల చిత్తరువులతో మైమరపించాలని ఎవరికుండదు? అందుకే మన కోసం, మనందరి కోసం ఉల్లాసాల ఉప్పెనలో తెలిపోవడానికి తెలతెలవారగానే తూర్పింట సూర్యుడు రాకముందే గుప్పెడి మనసుకు గుండె నిండా ఆనందాల అనుభూతులను ప్రోగు చేయడానికి ప్రోత్సాహపు నిచ్చెన వేసిన నెచ్చలి మన కలం స్నేహం సంగీత సాహిత్య సామాజిక సేవా సంస్థ ఎల్లప్పుడూ మనతోనే ఉంటుంది. వైవిధ్యభరితమైన అంశాలతో, ఆలోచనలతో ఆచరణ చేస్తూ కదా మరి. నిత్యం సంగీత సాహిత్య పదరవళలతో కేరింతలు పెడుతున్న, పదనిసలు పాడుతున్న మన కలం స్నేహం అనుబంధ సమూహ మిత్రులందరికీ మా హృదయపూర్వక అభినందనలు. ఇక ఈనాటి మన కలం స్నేహం కవితలహారం హరివిల్లుల సంబరంలో బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు చూద్దాం. సంధ్యా చంగాల గారు, రాధామెక్క గారు, గీతాకుమారి గారు, భార్గవి గారు, శర్వాణి గారు, సంధ్యా చంగాల గారు, పోపూరి మాధవీలత గారు, గీతాకుమారి గారు, కె యామిని గారు, రాధికారాజు గారు, గీతాకుమారి గారు, సంగీతశ్రీ గారికి మా హృదయపూర్వక అభినందనలు. స్వరస్నేహం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు బి లావణ్య గారు, కూరగాయల రాధిక గారు, మంజు న్యాయపతి గారు, జ్యోతి వైద్య గారు, గాయత్రి గారు, శాంతకుమారి గారు, జి నిర్మల గారు, ఈ మంజుల గారు, టి వాణిశ్రీ గారు, మంజు న్యాయపతి గారు, నవనీత కొండన్ గారు, జ్యోతి వైద్య గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. చిత్రస్నేహం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు జె కావ్యశ్రీ గారు, టి లావణ్య గారు, సుజాత వైద్య గారు, జయశ్రీ గారు, నీలా పూజ గారు, రాణి గారు, లెనీనా గారు, విజయలక్ష్మి గారు, మానస గారు, జక్కుల కావ్యశ్రీ గారు, బండా శ్వేత గారు, శ్రీదేవి గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు.
కథాస్నేహం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు మంజు గారు, యామిని గారు, గీతా ప్రియాంక గారు, సత్యవేణి గారు, స్వరూపరాణి గారు, కీర్తిప్రియ గారు, అహల్యాదేవి గారు, శ్రీదేవి గారు, లావణ్యశ్రీ గారు, కీర్తిప్రియ గారు, సౌజన్యాపి గారు, ప్రసన్న గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. నాట్య స్నేహం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు రచిత గారు, వర్ష గారు, భాగ్య అశోక్ గారు, వర్ష గారు, దీపిక గారు, ఆశ్రిత గారు, దీపిక గారు, రాధారాణి వేమూరి గారు, డాక్టర్ బి శారదాదేవి గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. స్వరస్నేహం two best one best two విజేతలు కె వీరయ్య గారు, ఆర్ ప్రవీణ్ గారు, ఆర్ ప్రవీణ్ గారు, కె వీరయ్య గారు, నరేష్ గారు, నాగభూషణం గారు, పాండురంగ విఠల్ గారు, నరేష్ కుమార్ గారు, నాగభూషణం గారు, నరేష్ కుమార్ గారు. వీరికి మా హృదయపూర్వక అభినందనలు. Kalam Sneham two best one best two విజేతలు పాండురంగ విఠల్ గారు, మధు మురళి గారు, కృష్ణప్రసాద్ గారు, ఎంవి చంద్రశేఖరరావు గారు, టి రవీంద్ర గారు, యు రమణబాబు గారు, జిజీరావు గారు, సయ్యద్ జహీర్ అహ్మద్ గారు, ఎంవి చంద్రశేఖర్ గారు, జిజి రావు గారు, జి మధుమురళి గారు, యు రమణబాబు గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. ఈ వారం మన కలం స్నేహం అనుబంధ సమూహాల్లో బెస్ట్ వన్ బెస్ట్ టూగా ఎంపికైన విజేతలందరికీ మరొక్కసారి శుభాభినందనలు తెలియజేస్తూ మరో మెగా వీడియోతో మీ ముందుకు వస్తాను. మీలో ఒకరిని మీ నేస్తాన్ని, మీ కలం స్నేహం సంధ్య శర్మ. మరి ఈ వీడియోని వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ అందమైన అభినందనలను కమెంట్ బాక్స్లో ఉంచండి. Keep watching. Thank you.